సడన్గా ఎలా తీసుకొచ్చాడు ఈ లైన్లోకి? Such a haunting మెలోడీ.
చరణం హితమే కోరిన సంకల్పం దననా.
అవును కరెక్ట్ సార్.
యా, మీరు ట్యూన్ పాడారు కదా?
యా,
అవును అవును.
నేను ట్యూన్ పాడాను. తారా తరిరా తారే తారే తరిరా తారే తారే తరి తారే.
దానికి పదాలు పడతాయి అన్నమాట. బేసికల్గా you'll see that on screen అన్నమాట. Extraordinary writing.
ఇద్దరు యుద్ధాలు చేసుకున్నాం.
మామూలు యుద్ధాలు కాదన్నమాట. ఆయన పంపిస్తే ఎన్ని ఒక అంటే ఇప్పుడు ఇది నాకు కొత్త ఏం కాదు. మా గురువు గారు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అన్నమాట. అండ్ నేను గమ్యం నుంచి ఇప్పుడు దాకా ఇప్పుడు ఏది ఉన్నా సరే శాస్త్రి గారు is the the way you know his philosophy is not a just a lyricist, ఒక రైటర్ కాదు ఆయన అన్నమాట. Is a great
total involvement, మొత్తం స్టోరీ ఈయనే.
script మొత్తం అదంతా ఉండేది. మొదటిసారి గురుగారు లేకుండా జరుగుతున్న సినిమా నాకన్నమాట. And it's very deep. ఇప్పుడు కూడా నేను రెండు మూడు రోజులకి అంటే గుర్తు రోజు గుర్తుంటుంది అన్నమాట ఆ పాట అంటే.
సో నేను స్టూడియోలో ఎన్నిసార్లు గుర్తు చేశాను ప్రతి
ప్రతిసారి మా గురు బా గురుగారి పాట, గురుగారి పాట, గురుగారి పాట అన్నమాట.
అట్లీస్ట్ వన్ వీక్కి ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తీసేవారు సార్.
సార్ అసలు కొండ పొలంలో దారులు దారులు పాట such a blessing and I actually wanted to thank you once again sir.
యా,
అది సీతారామ శాస్త్రి గారు తోటి ఆయన రాసిన పాట నాకు ఫస్ట్ టైం.
మీరు ఇప్పుడు రా అవును ఆయన రాశారు, అవును.
నేను I consider him as my eternal guru sir.
Okay,
ఆయనతోటి ఇంటరాక్షన్ లేదు, కానీ ఆయన పాటలు విన్నాకనే నేను నాకు తెలుగు మీద ఇష్టం పెరిగింది.
వా,
నేను నేర్చుకోవడం, రాయడం, చదవడం.
ఆయన ఆయన పాట పాడావా?
ఆయన రాసిన
రెండు పాడారు,
ఓ
పాట నేను పాడాను.
అది కూడా పాడారు కదండి మన రోలింగ్ టైటిల్స్ అప్పుడు అందరు పాడారు కదండి.
ఆ తల ఎత్తు పాడా, దారులు దారులు కీరవాణి గారుతో కలిపి పాడాను.
యా అవును, ఎత్తు తల పాడు. ఓకే,
అండ్ సీతారామ శాస్త్రి గారి లిరిక్స్ అనమాట.
గ్రేట్ గ్రేట్, మహానుభావుడు.
అంటే తెలుగు జాతి కన్నా ఒక గొప్ప బిడ్డ అన్నమాట. మళ్ళీ తెలుగు జాతి కనాలని
అది అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ ఇందాక డింకర్ చెప్పినట్టు చూస్ చేసుకుంటాడు ఈయన. ఎక్కడి నుంచో తీసుకొస్తాడు సడన్గా. అంటే ఈ సినిమాకి ఈయన కరెక్ట్గా కంచి సినిమాకి ఆయన ఎవరు?
చిరంతన్ భట్, చిరంతన్ భట్ గారు.
చిరంతన్ భట్. ఎవరన్నా పేరు విన్నారా అంతకు ముందు ఆంధ్రాలో?
What is అంటే నాకు ఆయన గబ్బర్ ఈజ్ బ్యాక్లో తేరీ మేరీ కహానీ బారిషోం కి పానీ అని ఆ పాట అది అది విన్నాను.
అది ఓకే,
Then ఆయన గబ్బర్తో పని గబ్బర్ ఈజ్ బ్యాక్లో పనిచేస్తారు.
కానీ ఎవరు తీసుకురాలేదే ఇక్కడికి.
బట్ అది ఆయన ఆయన ఆ పాటలు ఇచ్చారు కదండి బేసికల్గా.
అంటే దీనికి ఈయన మ్యాచ్ ఈయన చేస్తాడని. అలాగే ఇంకో
ఇటు ఆ సాంగ్ ఇటు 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 అని చెప్పి అది కావచ్చు.
అప్పటికి భలే సాంగ్స్ చేశారు.
అవును, అది ఎండ్ సాంగ్ అని no I'm very fortunate you know Yuvan గారితో పనిచేసినా కూడా వానము, but all these songs no Keeravani గారు అండ్ మనీష్ శర్మ గారు, each and every one actually this is the mo నేను షూటింగ్లో అంటే you will be in every second every second అన్నమాట. ఒక్కసారి మ్యూజిక్ కంపోజింగ్ ఉంది, I have to meet Keeravani garu, I have I'm going to meet Mani Sharma garu, Chirantan garu కావచ్చు, మూర్తి గారు కావచ్చు, వీటి ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందంటే because the the creativity and pure art. నాకున్న లైఫ్లో ఉన్న ఒక చిన్న రిగ్రెట్ ఏంటంటే, ఓకే అయ్యో పాడలేము, నేర్చుకోలేదు బేసికల్గా కోవిడ్ టైంలో.
పోన్లేండి, అన్నీ మీరే చేసి పాటలు కూడా రాస్తే
<laughs> లేదు నో కాదు, చిన్నదైనా సరే మన శ్రీరామ్ నగర్ ఎక్కడో చిన్న చిన్నది బ్యూటిఫుల్ కథ రాశారన్నమాట. కథ కదా ఆయన నవ్యలో ముందు మాటలు ఒక చోట రాస్తారు. అది యాక్చువల్గా ఆనందం అంటే ఏమక్కర్లేదు, కూర్చొని ఏదో చిన్న కుని రాగం పాడుకుంటే రా రాక్కర్లేదు. అందం అంటే ఏం లేదు, ఒక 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 పువ్వు కోసుకుని దూరం అక్కడ పక్కన పెడితే దేనికి అవసరం కాదు, బట్ ఎంత డిఫరెన్స్ ఉంటుంది అని. సో అది it's beautiful things అన్నమాట. బట్ ఎప్పుడైనా సరే రికార్డింగ్లో కూర్చున్నప్పుడు కానీ మీరందరూ కలిసి, నేను ఈరోజు ఏంటంటే యాక్చువల్గా ఇది ఇది నేను మొత్తం కాపీ అయిపోయింది. I was very happy, no relax. నిన్నే మొత్తం we went క్లీన్గా అయిపోయింది. There are reasons for me to be happy and everything. ఈరోజు that first interview my team, you know Tanmay garu వీళ్ళ team, we have to do the first interview, Shekhar వీళ్ళు చెప్తా ఉన్నప్పుడు then I told you know let's do one interview, we'll do what I enjoyed while making the music, the heart beat of the movie. We will just మేము మాట్లాడుకుంటున్నాం.
Krish garu on screen or off screen, లేదా ఈవెన్ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక ఎలా అయితే కనిపిస్తారో complete different person in recording studio. Sagar అన్న నేను ఉండి అక్కడ కంపోజ్ చేస్తున్నప్పుడు, ట్యూన్ పాడుతున్నప్పుడు we have seen him become a kid dancing for the music and the way he's like మొత్తం ఇన్వాల్వ్ అయిపోయి ఆ రీల్లో కానీ విజువలీ మ్యూజికలీ కూడా ఇన్వాల్వ్ అయిపోయి the way he was enjoying every bit of it.
కరెక్ట్.
అసలు మేమిద్దరం అయితే షాక్ అయిపోయాం, ఇలా కదా ఎంజాయ్ చేయాలి ఒక సీన్ని.
అది ఏ ఆ ఏడు స్వరాల్లో అనంతమైన హ్యాపీనెస్ అంటే అక్కడ కూర్చుని అండ్ I'm really no చిన్న చిన్నగా ఉంటే ప్రతి చోట there is a something exciting, something exciting, చిన్న చిన్న న్యూయాన్స్. ఇప్పుడు మీరు పాడుతున్నారు, మీరు ఆ- ఆ- ఆ స్థాయి మార్చేసరికి అది ఒక- అదే కొత్తగా వచ్చింది. ఆయన ఫస్ట్ కంపోజ్ చేస్తున్నప్పుడు ఈ ఇక్కడి నుంచి వెళ్దాం, ఇక్కడి నుంచి వెళ్దాం, తను ట్యూన్ పాడుతున్నప్పుడు నాకు గుర్తుంది అది నీ సాహసం ట్యూన్లో పాడుతున్నప్పుడు what they did and అవన్నీ this are exciting thing for me to enjoy అన్నమాట.
నీ సావాసం ట్యూన్ పాడుతున్నప్పుడు you asked me to give a very heavy tone, బరువు ఒక చాలా అది చాలా హెవీగా అనిపించాలి అని తారారా అని మొత్తం ఇలా ఫుల్ టోన్లో పెట్టి పాడింది.
But
కానీ తర్వాత ఫైనల్ నేను విన్నాను, ఒక వర్షన్ విన్న తర్వాత it's like the quite opposite. ఇప్పుడు సాఫ్ట్, complete సాఫ్ట్కి దీనికి ఎంత డిఫరెన్స్ వచ్చింది అన్నది అసలు It's beauty.
yeah that's all His ఆయన ఇప్పుడు First tune చేసినప్పుడు ఉంటుంది, then once visual, because no that comes on the visual ఈయన రాసిన తర్వాత then Sagar the way and దాని తర్వాత the beauty of that is ఆ సాంగ్ వచ్చిన తర్వాత the same song he used in the background music అని స్వీటీ గారి విశ్వరూపం ఉంటుంది అన్నమాట ఒకటి they sequence wear చండాస్ అన్నీ వస్తూ ఉంటే అరే రా రే రా రే టన్ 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 అన్నమాట. అసలు మనోడు రిధంలో కింగ్ కదండి బేసికల్గా. అది సార్ ఇంకో సాంగ్ రాశారు, అది రేపు ఇదే గ- గణేష్ చతుర్థి రెండు రోజులు అది రిలీజ్ అవుతుంది. అది మనం విన్నాం ఇందాక, ఒలే ఒలే ఓలే ఉప్పుల కుప్ప అనేది అన్నమాట అది.
అవును అవును
ఈ అందులో సాగర్ గారి అమ్మాయి లాస్ట్ చరణం అంతా సాగర్ తన డెబ్యూ అన్నమాట.
ఓ మీ అమ్మాయిదా? అవును చెప్పారు, మర్చిపోయాను.
అవును, దాని డెబ్యూ.
అంబరం అంటే సంబరం,
ఆ.
అంబరం అంటే
అంబరం ఉంటే గుండెలోనా
రంగుల మేడ బంగారమైన
బంగారం నేనాలిందుకం. బా బాగా పాడింది చక్కగా, ఆ ట్యూన్లో చక్కగా పాడింది.
బాగుపడదా ఓలే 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 మొత్తం అంత బాగా.
అది అంటే ఆ ఒక ఆ శ్రీకాకుళం సిక్కులు అన్నీ దాటుకొని వెళ్ళి ఆ, ఆ, ఈ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో జరిగే కథ కాబట్టి ఈయన స్టార్ట్ చేయటం అలాగే స్టార్ట్ చేశారన్నమాట. ఒలే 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 అంటారని, ఒలే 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 ఒప్పుల కుప్ప, ఈయన చందమామ ఎమ్మ సూర్యుడు, మీ లోకం ఆ, మాకెందుకులే అంటారు, వాళ్ళ గొడవలు వాళ్ళు ఉంటారనేది. ఇది శీలావతి దేశరాజు అన్నమాట. వాళ్ళిద్దరిది విడదీయలేని బంధం ఈ సినిమాలో అసలు. They will be like this అన్నమాట. దాన్ని ఎంత అందంగా కంపోజ్ చేస్తే ఆయన దాన్ని ట్యూన్ చేశారు, దానికి అంత బ్యూటిఫుల్గా రాశారు అన్నమాట.
నేను అసలు ఫస్ట్ మీరు ట్రాక్ పాడినప్పుడు కూడా ఆయన వాయిస్ బాగుంది ఉంచేయకూడదా అన్నాను కూడా.
ఈయన పాడింది అంది బాగుందని, బట్ ఇంక మరి అసలు ఆయన చెప్పినట్టు అది. సెకండ్ థింగ్ ఆయన పాడి ఫస్ట్ టైం అన్నమాట. కొన్నిసార్లు ఇది రీచ్ కాదు నాకు కాదులేండి అని చెప్పారు, but beautifully rendered and
Anurag Kulkarni did great.
బాగుంది.
beautiful singer అది అనురాగ్ కులకర్ణి గారు అది, అండ్ లిప్సికా గారు బేసికల్గా.
అండ్ ఇంకోటి అనురాగ్ కులకర్ణికి పంపిస్తే అన్న I think ఇంకొక హాఫ్ నోట్ పెంచొచ్చేమో
అది ఆల్రెడీ ఇక్కడ ఉందిరా, ఆల్రెడీ ఇక్కడ ఉంది.
బాబు. వాడు వాడు అంతే
వాడు ఇంకా వాడి
అంటే నేను
అమ్మో ఇంకా పెంచమనా?
స్కేల్.
ఇంకా పెంచితే అనురాగ్ అది కొంచెం న్యూయెన్సెస్ అవి మిస్ అయిపోతాయి, ఎక్స్ప్రెషన్స్ రావు అంటే పర్లేదు అంటే I can sing that also, I know you can sing but
So we releasing that song actually. ఎంత ఎంత బ్యూటిఫుల్ మెలడీ అంటే యాక్చువల్గా. అండ్ సాగర్ ఒకవైపు these kind of melodies basically I'm very thankful for Sagar, ఎందుకంటే ఈ సినిమా మ్యూజిక్ డైరెక్షన్ చేసినందుకు.
నా
అయితే తర్వాత ఒక చిన్నది అడిగాడు అయిన అయిన తర్వాత, సార్ ఏంటండి బ్యాండ్లో బిజీగా ఉన్నాను, అది ఉంది, అలా చెప్పుకోవాలి బేసికల్గా.
sir I have to thank you sir choosing me.
సరే సాగర్, నిజంగా ఇది జరిగింది, ఇది నేను ఇంటర్వ్యూలో ఉంచొచ్చలేదు, కట్ చేయొచ్చు, మీరు తర్వాత మర్చిపోండి. ఇంకోటి అయిపోయింది, ఏంటి ప్రాబ్లం ఏంటి, ఇంకోటి సరే ఇది ఒకటే కాదు, మేము ఒక వెబ్ సిరీస్ కూడా చేస్తున్నాం రాజీ గారు, అది కూడా we are planning to give, మీరు రెండు చేసుకోవచ్చు, సో that no మీకు ఆ ఫైనాన్సెస్ అవన్నీ కూడా ఉంటాయి అంటే, సార్ ఇదంతా బాగుంటుంది సార్ బేసికల్గా I can see that sir. ఇప్పుడు ఇలా ఉంది, తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అయిన తర్వాత మళ్ళీ బ్యాండ్ బ్యాండ్ ప్రోగ్రామ్ పిలుస్తారో పిలవరు, హ్యాపీ కీరవాణి గారు, తమన్ గారు, మనిషి శర్మ అంటే సుఖానికి అలవాటు పడుతున్నావు నువ్వు, పది మంది ప్రోగ్రామ్ పిలుద్దాం బేసికల్గా, we'll work no thing.
Every time motivation like బాగా సపోర్ట్ చేశారు sir. Like
I'm very thankful and happy for no for the efforts we all put actually. Of course what you guys brought, not only you know మీ పాటల వరకు మాత్రమే కాదు, అలా అయితే మనం ఇక్కడ కూర్చుని ఉండేవాళ్ళం కాదు.
అవును సార్, అవును sir,
Because you know మీరు నీ సాహసం దగ్గర కావచ్చు, రీ రికార్డింగ్ కావచ్చు, మీరు పాడిన లెజెండ్ ఆఫ్ ఘాటి, దాని మొత్తం you are there.
correct sir,
And I love the the friendship, the band of brothers అంటానికి ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట.
absolutely sir.
One person coming from that and your contribution and me contribution, నేనైతే మిమ్మల్ని ఎప్పుడు whenever is required actually.
Thank you sir, thank you, thank you sir, thank you sir.
The same way what he contributed to the film and for me. ఆయన పాట కావాలనగానే three songs we went on many versions because this film required. And ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ వస్తుంది ఆ cinema.
Yes sir.
Okay, and another thing I'm sure మనం చూస్తాము. అండ్ సెప్టెంబర్ ఫిఫ్త్ అంటే ఈయన ఇంత సినిమా చేసి ఈయనకి వీళ్ళు ఇక్కడ ఉన్న ఈయన ఉన్నట్టు కూడా ఉండట్లేదు. ఏంటి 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 దీనికి రాకదా?
మీకంటే సార్ ఇంకా అది సెప్టెంబర్ ఫిఫ్త్ మా ఫస్ట్ షో సార్ డెట్రాయిట్లో, యూఎస్లో. సో ఎలీజియం చేసాం sir.
ఇంతకుముందు మీరు యూఎస్లో షోస్ చేశారా? Okay okay
So twenty three we did our first tour sir, ఇది second tour.
okay అండి, Okay.
And fifth September first show. So మీకంటే మొదలు మేమే చూస్తాం సార్ అక్కడ థియేటర్లో. ఫోర్త్.
చూడండి ఆయన డెబ్యూ జరుగుతుంది, ఆయన యూఎస్లో ఉన్నారు, వాళ్ళ కూతురు డెబ్యూ కూడా జరుగుతుంది.
సార్ అది అదంతా స్వార్థం సార్ వీళ్ళిద్దరిది. ఎంత నేను ఫస్ట్ ఫ్రెండ్ అయినా వీళ్ళు బ్యాండ్ పెట్టుకున్న తర్వాత వీళ్ళ స్వార్థం ఎక్కువైపోయింది.
మీకు బ్యాండ్ వేశారు.
నాకు రబ్బర్ బ్యాండ్ వేస్తారు సార్. ఎంత స్వార్థం అంటే సార్, ఇప్పుడు జనరలీ వాడి ఫస్ట్ మూవీ రిలీజ్ అంటే మేమందరం కలిసి సెలబ్రేట్, వీళ్ళిద్దరు అక్కడ పార్టీ చేసుకుంటారు సార్. దాంట్లో శాడిజం కూడా చేస్తాడు సార్ వీడైతే. వీడు వీడియో కాల్ చేస్తాడు సార్ అక్కడ. Will do చేసి బాగా, అంటే మేము పార్టీ చేసుకుంటున్నాము మా ఫస్ట్, నేను ఎక్కడున్నాను రా అంటే అంత శాడిజం చూపిస్తారు సార్.
వాడు దసరాలో ఉన్నాడని చెప్పు.
దసరా అన్నాడు.
దసరాలో
సార్ ఇందాక అన్నారు కదా లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు వచ్చే మ్యాజిక్ చేస్తారు, ఆ మ్యాజిక్ నువ్వు రా.
Thank you. నీ మ్యాజిక్ చెప్పారా సార్? ఈరోజు ఒక మ్యాజిక్ జరిగింది సార్. సో ఫోన్ చేశాడు, మీరు అన్నట్టు వన్ టూ త్రీ ఫాలో అయ్యాడు సార్. మీరు ఇంటర్వ్యూ అనగానే చెప్పేశాడు, ఫోన్ చేశాడు. అయితే వన్ టూ త్రీ ఫాలో అయినప్పుడు అందులో ఫోర్ ఫైవ్ సిక్స్ వరకే చెప్తున్నాడు sir, seven eight nine ten చెప్పట్లే. వచ్చేయి అన్నాడు సార్, అంతే చెప్పాడు సార్. కట్ చేస్తే వినాయక చవితి ఇంటర్వ్యూ అని మాకు తెలియదు. మేము మంచి జింగ్ బ్యాంగ్లో వచ్చాం
సార్ మీరుంటారు కూడా నాకు తెలియదు సార్ యాక్చువల్లీ.
సార్ నేను ఫస్ట్ రాగానే మిమ్మల్ని
అంత అంతవరకు చెప్పాడా?
జస్ట్
అంతే.
మిమ్మల్ని
ఇంటర్వ్యూకి
ఒక ఇంటర్వ్యూ ఉంది.
కుర్తాలో మిమ్మల్ని ట్రెడిషనల్ వేర్లో చూడంగానే నాకు అయిపోయింది సార్, వీడు చెప్పలేదు అని అనుకున్నాను నేను.
సడన్గా అడగండి అన్న అవైలబుల్, హారిక అవైలబుల్ అవైలబుల్, వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
నేను ఇంకా మంచి జిగేల్ బట్టలు వేసుకుని వచ్చా
సో సార్ దసరా పాడింది నేను సార్, కానీ డ్రెస్ నాది కాదు సార్. ఈ డ్రెస్ మీకు గుర్తుందో లేదో తెలియదు కానీ ఇది మీదే, మీ వార్డ్రోబ్లో తీసేసుకున్నా.
సార్. ఇది కూడా సార్, ఇది కూడా సార్ మీ బట్టలు మేము వాడేసాం
You went మా కజిన్ తోటి పైకి వెళ్ళారు నువ్వు.
ఇవి రెండు అదే సార్.
ఇందుకే సార్,
అంటే అలా పైకి వెళ్ళు,
ఇందా అది నాకు గుర్తులేదు కానీ గ్రీన్ది ఇది ఇందా చూసుకుని నాకు ఇలాంటిది ఉంది, నాకు ఇలాంటిది ఉంది అనుకున్నాను.
మీదే సార్.
ఇది ఇది మీదే సార్.
నేను ట్రై చేశాను సార్, రాకపోతే బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకున్నా.
అదే ఈయన ఈయన ట్రై చేశారు ముందర స్కిన్ టైట్గా.
ఈ మధ్య కొంచెం సన్నబడ్డం వల్ల మీది పట్టింది సార్.
అదే స్కిన్ టైట్
మీ
సార్. నేను ప్రాపర్, నేను ఒక అన్నను ఒక బ్లాక్ విత్ ఫుల్ స్టిక్కర్స్ అవి ఇవి ఉన్న టీ షర్ట్.
I swear కాదండి, నేను
సార్ dedication
ఇది మీ లాంటిది కాదు సార్, మీదే మీదే నేను వేసుకున్నాను సార్. ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి నేను తీసుకెళ్ళిపోతాను.
sir sir
ఇందాక ఆర్జే ఇందాక వచ్చి అన్న రూమ్లోకి వెళ్తున్నాం రూమ్లోకి వెళ్తున్నాం అని చెప్పాడు మాట, ఇప్పుడు అర్థమైంది
ఇంకే సార్
sir cinema ఒక్కటే మన అని చేయలేదు సార్, మీ వార్డ్రోబ్ కూడా మన అనే చేసుకున్నారు.
అనుకున్నా.
మొత్తం మనదే sir.
So much dedicated
అన్నీ మన ఉన్నాయి.
అన్నీ మనవే.
అయ్యో
Happy sir,
so okay, I'm so happy basically.
hi fi
నా
So అంత అంత మంచి మీరు అన్నట్టు.
all credits to you రా. Thank you.
ఇదేంటయ్యా రెండు రెండు షర్ట్లు పోగొట్టా.